భూభారతి రెవెన్యూ సదస్సులు మంగళవారం జగిత్యాల అర్బన్ మండలం తిప్పన్నపేటలో నిర్వహించారు. ఈ కార్యక్రమం తిప్పన్నపేటలో 2 రోజులు, మోతెలో 2 రోజుల పాటు కొనసాగునని అధికారులు తెలియజేశారు. జిల్లా కలెక్టర్ ఆదేశాలతో ఈ నెల 6, 7, 8 తేదీల్లో దరూరి క్యాంపు, దరూరు గ్రామ పంచాయతీ, జగిత్యాల అర్బన్ కు సంబంధించి తహసీల్ ఆఫీసులో ఈ కార్యక్రమం నిర్వహించబడినని, పాస్బుక్లు ఉండి సమస్యలున్న వాళ్ళు సాదా బైనామాల గూర్చి గ్రామ సభల్లో నిర్ణయించబడుతుందని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా అధికారులు తెలియజేశారు.
మిట్ట మిట్ట ఎవరు తెచ్చారు? అదే ఇంతకుముందు అంటే ఇప్పుడు రైతు బంధు వస్తుందా?
రైతు బంధు కాదు, మాకు మోడీ వస్తాడు కదా.
మోడీది ఇక్కడ కాదు. ఇప్పుడు ఎంత నీకు ఎక్కైంది? 3 6 గుంటలే కదా?
6 గుంటలు, 3 గుంటలు 6 6 రెండు ఇల్లు.
6 గుంటలలో ఇల్లు ఉందా? ఇప్పుడు ఇంటి స్థలాలు కొత్త పాస్బుక్ ఇస్తలేరు మనం.
ఇప్పుడు ఈడ దీని మాన్యువల్ ప్లాన్ అది ఉంటే, ఇది ఉంటే రిజిస్ట్రేషన్ ఉంటే మేము డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుందామని ఆలోచన
మాన్యువల్ పానీలో ఉందో లేదో చూడు.
చూపించాలి సార్.
ఇక్కడ కాదు, ఆఫీసులో మనకు కాదు.
రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటేనేమో లోన్ ఇస్తాడు.
కాదే డాక్యుమెంట్ కావాలి.
డాక్యుమెంట్ అక్కడ రిజిస్ట్రేషన్ సేల్ డీడ్ చేసుకోవాలి.
అమ్మా, నీ పాత పాస్బుక్ ఈ కాగితాలు ఏమున్నాయి?
సేల్ డీడ్ చేసుకుంటేనే లోన్ వస్తుంది.
కాగితాలు చేయించుకుని పాస్బుక్ రాలేదు.
మిట్ట లక్ష్మీరాజం ఎవరు? రాజారాం తండ్రి పేరు బాలయ్య.
ఆ.
Survey number.
Nalwala రాజనుకున్నదా? నల్వాల సత్యంకుందా? నల్వాల గంగాధర్, నల్వాల పోషమ్మకుందా?
మరి
భూమి ఉన్నది ఇప్పుడు.
జిరాక్స్ తీసుకురా. ఇగో ఇలా ఆధార్ కార్డు ఇంటికాడ అవన్నీ తీసుకురావాలి కాగితాలు. Jagtial మన అర్బన్ మండలంలో ప్రభుత్వము నిర్దేశించిన ప్రకారము భూభారతి రెవెన్యూ సదస్సులు మనము ఈరోజు మోతే గ్రామము 2 రోజులు మరియు తిప్పన్నపేట గ్రామంలో 2 రోజులు నిర్వహించడం పడుతున్నది జిల్లా కలెక్టర్ ఆదేశాల ప్రకారము. మరియు మళ్ళా 6th, 7th, 8th Darur క్యాంపును దరూరు గ్రామ పంచాయతీ ప్లస్ మన తహసీల్ ఆఫీస్లో జగిత్యాల అర్బన్ సంబంధించిన దాన్ని కూడా మనము రెవెన్యూ సదస్సులు నిర్వహించడం పడుతుంది. ఎవరైనా గిట్ట గతంలో పాత పాస్బుక్ ఉండి భూమి గిట్ట లేకుంటే ఏదైనా డాక్యుమెంట్ రూపంగా కానీ సాదా బైనామాలు కానీ ఎలాంటి కొత్త పాస్బుక్ గ్రీన్ పాస్బుక్ రాకుండా ఉండి ఎవరైనా గిట్ల రైతు పొజిషన్లో ఉంటే అలాంటి వ్యక్తులందరికీ ఇట్లా ఇక్కడ ఎవరెవరి గిట్ల మన గ్రామ సభలు గ్రామంలో గ్రామ పంచాయతీలో నిర్వహిస్తున్నామో వాళ్ళందరూ వచ్చి ఇది సద్వినియోగం చేసుకోగలరని కోరుచున్నాను.